జై శ్రీమన్నారాయణ శ్రీనివాస వెంకటేశ లక్ష్మీనారాయణ గోవింద గోవింద గోవింద. స్వామి, ఒక విషయము కొద్దిగా ఆలోచన చేయండి. ఎందుకంటే మనము భూమిపై నుండి దానికి ప్రయోజనమేమి, మన ప్రయోజనాలు మన మంచి చూసేది ఏమి అనే దానికోసం. ఇప్పుడు నువ్వు ప్రతిరోజు ఒక కుక్కకి భోజనం పెడుతుంటావు బయట, నువ్వు మిగిలింది అంటే నువ్వు తినేసి మిగిలి వేస్ట్ మనం ఎట్లో పడేస్తాము, కింద మాడి ఉంటుంది, లేకుంటే నువ్వు తినిన దాంట్లో ఏదన్నా ఒక పురుగు పడి ఉంటుంది, నువ్వు తినిన దాంట్లో ఏదన్నా ఒక వెంట్రుక పడి ఉంటుంది, ఏదో కారణాల వల్ల, లేదంటే నువ్వు తిని ఎక్కువైపోయి ఉంటుంది. అప్పుడు ఏం చేస్తాం మనము? చేయి కడిగేస్తాం, పక్క చేయి కడిగేస్తాం కదా. ఆ మిగిలిన అన్నంని బయట ఒకటి ఏదన్నా ఒక ఆకు కానీ ఒక పేపర్ కానీ ఏదన్నా వేసి నువ్వు కొంచెం పెట్టినావంటే కుక్క తింటుంది. చూడండి, అంటే నీకు ఎక్కువ మిగిలిండేది ఆ కుక్క తింటుంది. ఆ తినిన కుక్క ఏం చేస్తుందంటే రేపు వస్తాడు, మన్నాడు వస్తాడు, మన్నాడు పెడతాడు, అవతల మన్నాడు పెడతాడు అని ఆ టైంకి అది ఉంటుంది, తింటుంది, పోతుంది. కాకుండా పోతే నువ్వు ఎక్కడన్నా వాకలేసి ఎక్కడన్నా పోయిన రోజు మాత్రం అప్పుడు అదే అదే టైంకి అక్కడ ఉంటుంది. ఇంట్లోకి ఒక దొంగ పోతాడు, దొంగ పోతే అదేం చేస్తుందంటే వాని మీద తిరగబడుతుందంటే నువ్వు ఏమిటి పోతాండావు, ఏం మా మా నేను భోజనం తిన్నా ఈ ఇంట్లోకి నువ్వు ఏంటికి పోతాండావు అని కుక్క వాని మీద తిరగబడుతుంది. దానికి కారణం ఏమంటే పెట్టిన భోజనం కోసం. దాని దాది భోజనం పెట్టినా భోజనం పెట్టకపోయినా కూడా అది చేసేటువంటి పని అట్లదనమాట. అంటే వేరే వాళ్ళని ఎవరిని రానియదు. దానికోసమే ఒక మూగజీవాలకి ఎక్కడన్నా కూడా కొన్ని ఏడన్నా కొన్ని కుండలో కానీ కాకుంటే ఏమంట్లో కొన్నా కొన్ని దీంట్లోకి ఒక చెంబులో కానీ ఒక లేకోకుంటే ఏదన్నా ప్లాస్టిక్ దాంట్లో కొన్ని నీళ్ళు పోసి బయట పెట్టాలా. కొంచెం అన్నం మిగిలిందంటే కొంచెం ఎక్కడన్నా బయట వేస్తే కొన్ని పక్షులు, కొన్ని జంతువులు, కొన్ని జీవాలు, కొన్ని ప్రాణులు అన్నీ తింటాయి. అంటే నువ్వు బతికిన దానికోసం ఒక సార్థకం కాకుండా పోతే నువ్వు ఆ రోజు భోజనం పెట్టినావు, భోజనం పెట్టలేదు అనేది ఒక కుళ్ళు కానీ దానికి ఇంకొకటి కానీ ఇంకొకటి కానీ ఏ మూగజీవు కూడా ఉండదు. కాకుండా పోతే వా ఎవడో ఒక దొంగ అనేవాడు వచ్చినాడంటే అది అది చేసే పని మాత్రం ఖచ్చితంగా అది న్యాయంగా చేస్తుంది. ప్రతి ఒక్కరు ఆలోచన చేసుకోండి, నీవు మిగిలిన భోజనముకు కూడా ఎంత విలువ ఉంది, నువ్వు మనిషి అనేవాడు ఏం చేయాల, నువ్వు ఎంత చేస్తాండవు అనేది ఆలోచన చేసుకోండి. జై శ్రీమన్నారాయణ. గోవింద గోవింద గోవింద.